చాలా తప్పు అసలు. ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక కోర్టు తీర్పుని వ్యతిరేకించవచ్చు నువ్వు, తప్పేం లేదు. ఒక కోర్టు తీర్పుకి ఉద్దేశాలు జడ్జి గారికి ఆపాదించడం అనేది it's contempt. ఇది తీర్పు తప్పు అయితే ఖచ్చితంగా బహిరంగంగా చెప్పచ్చు, ఇదేం తీర్పు అండి ఇది, ఇలాంటి తీర్పు. ఇప్పుడు ఈ బాబ్రీ మసీద్ తీర్పు వచ్చింది, అందరూ విమర్శించారు. అదే రాజ్యసభ కోసం బాబ్రీ మసీద్ తీర్పు ఆ జడ్జి గారు, చీఫ్ జస్టిస్ గారు ఇచ్చాడు అనేటువంటి ఆరోపణ ఎవడైనా చేస్తే అది కంటెంప్ట్ అవుతుంది. It attracts contempt. ఈయన చేసింది అయితే చాలా దారుణం. ఈ పాటికి అసలు పార్లమెంట్లో దాని మీద చర్చ జరగాలి, తర్వాత పార్లమెంట్ మీటింగ్ అవ్వలేదులా ఉంది. ఒక home minister, deputy prime minister హోదా ఉన్నటువంటి ఒక స్థాయి ఉన్నటువంటి ఒక వ్యక్తి సల్వాజుడుం అనే దాని మీద ఆయన ఇచ్చినటువంటి తీర్పు, ఆ తీర్పును విమర్శించవచ్చు. కానీ ఆ తీర్పు ఈయన ఇచ్చాడు, ఈయన కూడా నక్సలైటే అనేటువంటి ఆరోపణ చేశాడంటే ఎక్కడ పోతున్నామండి మనం? ఈ సిస్టంలో ఎక్కడ పోతున్నాం? తీర్పు ఇచ్చేటువంటి కోర్టు కాన్స్టిట్యూషన్లో ఏముందో దాని మీద తీర్పిస్తుంది. నీకు ఆ తీర్పు తప్పు అనుకుంటే నువ్వు రాజ్యాంగాన్ని మార్చేయచ్చు వెంటనే, 2/3 మెజార్టీతో రాజ్యాంగాన్ని మార్చేయచ్చు. ఎప్పుడు సల్వాజుడుము 2003లోది, తర్వాత 10 ఏళ్ల నుంచి మీరే అధికారంలో ఉన్నారు. ఒకవేళ ఆయన తప్పుడు ఆలోచనతో ఆ తీర్పు ఇచ్చుంటే వెంటనే దాన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసి ఎవడికి కావాలంటే వాడికి ఆయుధాలు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పండి. మీరు ప్రైవేట్ పార్టీలకు తీసుకొచ్చి ఆయుధాలు ఇచ్చి వాళ్ళలో వాళ్ళకి గొడవలు పెట్టడం అనేది రాజ్యాంగం ఒప్పుకోలేదు. రాజ్యాంగం ఒప్పుకోలేదు కాబట్టి ఆయన కొట్టేశాడు. అది ఇది అందరికీ తెలుసు. కొంతమంది నక్సలైట్లది తప్పు అనేవాళ్ళు ఉన్నారు, కొంతమంది రైట్ అనేవాళ్ళు ఉన్నారు, అది వేరే అభిప్రాయం. రాజ్యాంగపరంగా ఆయుధాన్ని పట్టుకుని తిరిగేటువంటి హక్కు ఓన్లీ పోలీసులకి, మిలిటరీకి, పారామిలిటరీ దళాలకే ఉంటుంది. కాకుండా ఎవడన్నా ఒక ఆయుధం తీసుకుంటే దానికి కారణం చెప్పాలి, ఆ ఆయుధం తన దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నాడు అన్నది గవర్నమెంట్ అబ్లైజ్ అయ్యి, ఓహో వీడు చెప్పింది కన్విన్స్ అవుతున్నారా కరెక్టే, వీడికి ఆయుధం అవసరం అనుకుంటే ఒక ఆయుధం ఇస్తారు. ఆయుధాలు కూడా టెన్షన్ ఏమన్నా వస్తే వెంటనే పట్టుకెళ్ళి సరెండర్ చేసేయాలి. అలాంటిది మీరు ఒక బ్యాచ్ తయారు చేసి ఆ బ్యాచ్కి ఆయుధాలు ఇచ్చి నక్సలైట్లను చంపేయడానికి ఆయుధాలు ఇస్తున్నాం అన్నారు, అది కుదరదు. అదే గవర్నమెంట్ దాంట్లో వాళ్ళందరినీ పోలీసుల కింద చేర్చుకున్నారనుకోండి, అది తప్పు, ఎవరు తప్పట్లేరు. అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ వాళ్ళని ఎదుర్కోవడం కోసం స్పెషల్ రిక్రూట్మెంట్ చేసి పోలీసుల కింద చేర్చుకుని వాళ్ళందరికీ ఆయుధాలు ఇచ్చి ఉంటే ఆ గొడవ వేరు. ఇది ప్రైవేటు సైన్యం తయారు చేశారు, రేపు పొద్దున ఎవడికోడు ప్రైవేట్ సైన్యం తయారు చేసుకుంటాడు. అది నిజంగా నేను ఆశ్చర్యపోయాను. అమిత్ షా గారు లాంటి ఒక సీనియర్, ఆయన ఏమి పొలిటీషియన్ నిన్న మొన్న వచ్చినవాడు కాదు, సీనియర్ మోస్ట్. అక్కడ గుజరాత్లో హోమ్ మినిస్టర్ చేశాడు, ఇక్కడ హోమ్ మినిస్టర్ చేస్తున్నాడు. ఎంటైర్ హోమ్ మినిస్ట్రీ అంటేనే పోలీసులకి సంబంధించింది, మిలిటరీకి సంబంధించింది, ఆయుధాలకు సంబంధించింది. అటువంటి మనిషి సల్వాజుడుం తీర్పు ఇచ్చినందువల్ల ఈయన నక్సలైట్ అయిపోయాడు అన్నాడు. ఎటు పోతున్నామో ఆలోచించుకోండి.
చాలా వీటి మొత్తం వాటి మీద ఒక గ్రిప్ తీసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈవేళ రాధాకృష్ణన్ గారిని ధనకడి చేత రాజీనామా చేయించారని నేను అంటాను. అందుకే ఆయన కూడా మాట్లాడట్లే. లేకపోతే ఇది ఆరోగ్య కారణమనో ఇంకోటనో ఆయన వచ్చి చెప్పాలి. ఏం మాట్లాడట్లేదు ఆయన. రకరకాల ఊహాగానాలు స్ప్రెడ్డింగ్లో ఉన్నా సరే ఆయన ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడంటే డెఫినెట్గా వీళ్ళ ఆదేశానుసారం ఆయన తప్పుకున్నాడు. వీళ్ళతోటి తిరగబడి నిలబడే శక్తి లేక కామైపోయాడు ఆయన. ఇంకొకరిని తీసుకొచ్చి పెట్టారు. ఇది మార్పుకి ఏ రకమైనటువంటి మార్పు వైపు వెళ్తుందో ఆలోచించండి. ఒక్క విషయం మర్చిపోకండి, ఆర్ఎస్ఎస్ అనేటువంటి మాతృ సంస్థ, దానికి సంబంధించినటువంటి బైబిల్, భగవద్గీత, ఖురాన్ ఏంటంటే పాంచజన్యం అని తెలుగులో ఉంది, బంచ్ ఆఫ్ థాట్స్ అని గురూజీ గోల్వాల్కర్ గారు ఏదైతే రాశారో అదే ఆదర్శం. వరుసగా దాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో ఆయన క్లియర్గా రాశాడు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఈ దేశంలో ఉండటానికి అర్హత లేదు అని రాశాడు ఆయన. అలాగే సోషలిస్టులు అంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కానీ, ఇందిరాగాంధీ కానీ, వీళ్ళందరూ సోషలిస్టులు జయప్రకాష్ నారాయణ గారు కానీ, వీళ్ళెవ్వరికీ కూడా ఈ దేశంలో ఉండేటువంటి హక్కు లేదు. ఇది మన బేసిక్ సనాతన ధర్మానికి ఇవన్నీ వ్యతిరేకం అని ఆయన చెప్పినటువంటి మాటలతోటి మీరు అంగీకరిస్తే Tdp వారు కానీ, వైసీపీ వారు కానీ, బీఆర్ఎస్ పార్టీ వారు కానీ, ఆయన మన కేసీఆర్ గారి పార్టీ, మీరు వాటితో అంగీకరిస్తే ఈ ఎలక్షన్లో వేయండి. ఇదేదో వైస్ ప్రెసిడెంట్ ఏదో చిన్న ఎలక్షన్ అనుకోకండి. ఇలా వైస్ ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ ఎలక్షన్ కానీ ఇప్పటివరకు భారతదేశంలో ఎప్పుడు రాలా. ఇది రాజ్యాంగ ఉండాలా, bjp ఉండాలా? bjp అనేటువంటి పార్టీ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి దేశాన్ని పరిపాలించడానికి ఫస్ట్ మెట్టిది. ఇప్పటిదాకా డెమోక్రటిక్గా వచ్చారు. ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ని ఆల్మోస్ట్ పారిపోయేలా చేసి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ తీసుకొచ్చారు. ఈ తీసుకొచ్చింది కూడా వాళ్ళకి పూర్తి మెజార్టీతో ఉన్న టైంలో తీసుకురాలా, వాళ్ళు గ్యారంటీగా నెగ్గుతారన్న టైంలో తీసుకురాలా. మీరు కూడా వేస్తే కానీ నెగ్గని పరిస్థితుల్లో ఈ ఎలక్షన్ తీసుకొచ్చారు. ఆలోచన చేయండి. లేదు bjp వారి ఆలోచన కరెక్టు, ఆర్ఎస్ఎస్ ఆలోచన కరెక్టు, గురూజీ గోల్వాల్కర్ గారు చెప్పింది చాలా కరెక్ట్ అని అనుకుంటే వేయండి. నేను మిమ్మల్ని తప్పు పట్టలేను, janasena వారు కానీ. ఎందుకంటే మీరు ఆ పార్టీలో ఐడియాలజీలో ఇప్పుడు అలాగే bjp వాళ్ళు మా ఐడియాలజీ ఇదే అంటారు. ఆ ఐడియాలజీ ఇదే అన్నప్పుడు మనం ఏమనగలం? వాళ్ళతో విభేదించి ఆర్గ్యుమెంట్ చేయగలం. కానీ మీ ఐడియాలజీ ఇదే ఉన్న వాళ్ళని ఈ దేశంలోంచి పంపించేస్తాం, అలాంటి ఐడియాలజీ ఉండటానికి వీల్లేదు, మిమ్మల్ని అసలు బతకనేమో అని అంటాం తప్పు. అది సెక్యులర్ పాలసీ కాదు.
సో bjp వారు వారి ప్రచారం వారు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రిక్ ప్లే చేస్తున్నారనమాట. మీ మీద ఈడీ వాడతారనో, కేసు వాడతారనో, మరొక రకంగా ఇరుకును పెడతారనో భయపెట్టి, ఏ రకంగా అయితే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని స్వాధీనం చేసుకున్నారో, ఏ రకంగా గజనీ గోరి మొదలైనటువంటి వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉన్నటువంటి గొడవల్ని ఆసరాగా తీసుకుని వచ్చారో, ఆ రకంగా ఈ bjp ఆక్రమణ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందేమోనని నా అనుమానం. చిచ్చిచ్చి నీది అనుమానం, ప్రయత్నం ఏంటి, మేమంతా వాళ్ళకి సపోర్ట్ అయ్యా, ఏం ఆడుతున్నావు నువ్వు అనుకుంటే అది వేరే విషయం. కాదు ఇలాంటివి ఆపాలి అనుకుంటే ఇది right time, right opportunity. Please think over it. మీకు ఏం నచ్చితే అది. సెలవు.